తెల్ల జిల్లేడు పాలు బెల్లంలో పెట్టి తీసుకుంటే మెన్సెస్ పెయిన్ పోద్ది. అది ఆల్రెడీ చెప్పాం ఫార్ములా. తెల్ల జిల్లేడు మెన్సెస్ అంటే బహిష్టు నొప్పి, నెలసరి నొప్పిలో బెల్లం చిన్న చిన్న ఉండలు 9 ఉండలు చేసి చిన్న చిన్న కన్నాలు పెట్టి జిల్లేడు పాలు ఆ కన్నంలో ఒక బొట్టేసి ఆ కన్నం మూసేసి క్యాప్సూల్ అనమాట. బెల్లం పైన ఉంటుంది, పాలు లోపల ఉంటాయి. సో అవి వేసుకుంటే ఋతుశూల, నెలసరిలో నొప్పి, మెన్సెస్ పెయిన్ పూర్తిగా తగ్గిపోద్ది అనమాట. అలాగే దీని వేరు మీద ఉన్న బెరడు పొడి చేసుకుని 100 గ్రాములు పొడి చేసి ఇంట్లో ఉంచుకుని రోజు చెంచా వెనలో చిటికెడు తెల్ల జిల్లేడు వేరు మీద ఉన్న బెరడు పొడి చిటికెడు, వెన్న, ఆవు వెన్న చెంచా, అర చెంచా బెల్లం కలిపి రోజు తీసుకుంటే బొల్లి, శ్వేతకుష్టు అంటాం మామూలుగా, బొల్లి శాశ్వతంగా పోద్దండి. 20 ఏళ్ళు, 30 ఏళ్ళు, 50 ఏళ్ళ నుంచి కూడా పోద్ది. ఆవు వెన్న అంటే ఏదో ఫ్రిడ్జ్లో పెట్టింది బటర్లో అయ్యి కాదు, మనం చిలికి తోడు పెట్టుకుని చిలుక్కుని తీసిన వెన్న ఆ పూటది ఆ పూటే.